హలో అందరికీ, చాలా ఈజీగా సింపుల్గా అప్పటికప్పుడు ఎగ్ పులావ్ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. చాలా బాగుంటుంది. తిన్న కొద్దీ తినాలనిపించే టేస్ట్ వస్తుంది. ముందుగా రెండు గ్లాసులు బాస్మతి రైస్ నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఉడికించిన గుడ్లకు ఈ విధంగా ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని సాల్టు, పసుపు, కారం వేసుకుని గుడ్లు వేయించుకోండి. వేయించుకున్న గుడ్లను తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ గిన్నె పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆనియన్స్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని హోల్ గరం మసాలా వేసుకుని అవి మొత్తం వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మూడు పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటో ముక్కలు కూడా వేసుకుని మొత్తం కలుపుకుని వేయించుకోవాలి. ఇవి మొత్తం మగ్గిన తర్వాత రుచికి సరిపడా సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకుని మొత్తం కలుపుకుని వేయించుకోవాలి. మసాలాలు మాడకుండా ఉండటం కోసం కొంచెం వాటర్ పోసుకుని వేయించుకోవాలి. ముందుగా మనం ఎగ్స్ వేయించుకున్న ఆయిల్, వన్ కప్పు పెరుగు వేసుకుని మొత్తం కలుపుకుంటూ వేయించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా వేయించుకుని హాఫ్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి మొత్తం వేగిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకునే ఎగ్స్ కూడా వేసుకుని మొత్తం కలుపుకుని కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకుని ముందుగా మనం నానపెట్టుకున్న రైస్ని కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత గ్లాస్ రైస్కి గ్లాసం పావు వాటర్ పోసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి, ముందుగా వేయించుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుని మొత్తం కలుపుకుని కుక్కర్ విజిల్ పెట్టుకుని ఒక్క విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఆవిరి మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే చాలా టేస్టీగా ఉండే ఎగ్ పులావ్ రెడీ. చూసారు కదా వీడియోలో ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా మార్నింగ్ టైం చాలా ఈజీగా త్వరగా చేసుకోవచ్చు. ఒకసారి చేసి చూడండి. పైన కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుని మొత్తం కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడిగా ఉన్నప్పుడు రైతాతో తింటే చాలా బాగుంటుంది. Thank you for watching. Please subscribe చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you.